శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారము విదియ తిథి నాడు లక్ష్మీ అమ్మవారి ఆశీర్వాదంతో మీ జీవితంలో కేవలము ధనవర్షం కురవడమే కాదు, మీ జీవితంలో అధిక మొత్తంలో ధనము అనేది ఆకర్షించబడుతుంది. మీ ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మీ ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎప్పుడు కూడా ఖాళీ అవ్వదు. వ్యాపారంలో రాత్రి పగలు కూడా డబ్బు సంపాదించగలుగుతారు. అంతటి డబ్బు మీ జీవితంలోనికి వస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని అయితే తప్పకుండా చేయండి. ఆదివారం నాడు ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీ కోరికలు అన్నీ కూడా అతి శీఘ్రంగా నెరవేరుతాయి. చాలామంది ఈ పరిహారాన్ని చేశారు, దాని ఫలితాలను కూడా పొందారు. మీరు కూడా తప్పకుండా ఈ ఆదివారం ఈ పరిహారాన్ని చేయండి. ముందుగా పరిహారం ఎలా చెయ్యాలి అనే విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి, వినండి, ఆ తర్వాతే పరిహారాన్ని చెయ్యండి. ఈరోజు మీరు పరిహారాన్ని చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితము అనేది పొందుతారు. ఈ పరిహారాన్ని చేయడం వలన మీ ఇంట్లో ఎలాంటి దుఃఖాలు, సమస్యలు ఏమీ కూడా ఉండవు. మొత్తం సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అసలు ఆ దుఃఖాలు, సమస్యలు ఎందువల్ల వస్తున్నాయి అన్న కారణం మీకు తెలియకపోయినా సరే, ఒకవేళ అవి పితృదోషం వల్ల వస్తూ ఉన్నా లేదా కుజదోషం వల్ల వస్తూ ఉన్నా, ఏ ఇతర దోషమైనా కూడా కావచ్చు, ఏ దోషమున్నా కూడా ఈ సమస్యలు అన్నీ కూడా మీకు తొలగిపోతాయి. మీరు ఆదివారం నాడు ఒక దీపానికి సంబంధించిన పరిహారాన్ని చెయ్యాలి. ఈ పరిహారాన్ని ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పరిహారము మీ కోరికలు నెరవేర్చడానికి, మీ జీవితంలో ఉన్న దుఃఖాలు మరియు సమస్యలను తొలగించడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. లేదా మీ జీవితంలో ఏదో ఒక పెద్ద పనిని మీరు అనుకుంటారు, అది జరగడం లేదు అని అనుకున్నప్పుడు కూడా ఈ పరిహారాన్ని అయితే మీరు చేయవచ్చు. ఎలాంటి సమస్య అయినా కూడా ఈ పరిహారం ద్వారా పరిష్కరించబడుతుంది. ఈ పరిహారాన్ని ఎవరైనా కూడా చేయవచ్చు. తమ కోరికలను నెరవేర్చుకోవాలి అని అనుకునేవారు, లేదా నా ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలి, ఇంట్లో ధన సమృద్ధి పెరగాలి అనే కోరుకునే గృహిణులు, సోదరులు ఎవరైనా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు.
వారందరూ కూడా ఈ దీపం యొక్క పరిహారాన్ని చెయ్యాలి. ఎందుకంటే గృహిణులు సోదరులు ఇంటి లక్ష్మీ స్వరూపాలు. ఈ పరిహారాన్ని వారు చేయడం వలన అతి తొందరగా వారికి ఫలితాలు అనేవి వస్తాయి. దాని వలన ఎక్కువగా లాభాలు కూడా వారు పొందగలుగుతారు. ఈ పరిహారాన్ని ఎవరైనా పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఎవరైనా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ పరిహారం చేయడం వలన వచ్చే ఫలితాలు అనేవి చాలా తొందరగా లభిస్తాయి. ఆదివారం నాడు ఈ పరిహారాన్ని చేసుకోవడం వలన లక్ష్మీదేవి చాలా సులభంగా ప్రసన్నురాలవుతుంది. ఇప్పుడు ఈ పరిహారం ఎలా చేయాలో మనము తెలుసుకుందాము. ఈ పరిహారాన్ని ఉదయం సమయంలో చేయడానికే ప్రయత్నించండి. ఏదైనా కారణం వలన ఉదయం సమయంలో చేయలేకపోయిన వారు మాత్రమే సాయంత్రం సమయంలో అంటే ప్రదోష కాలంలో చేసే ప్రయత్నాన్ని చేయండి. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఈ ప్రదోషకాలం ఉంటుంది అంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య సమయంలో మీరు ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. కాబట్టి సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. చాలామంది మేము ఆఫీస్కి వెళుతూ ఉంటాము, డ్యూటీకి వెళుతూ ఉంటాము, వచ్చేసరికి మాకు ఆలస్యం అయిపోతుంది అని అనుకునేవారు. ఎటువంటి టెన్షను పడవలసిన అవసరం లేదు. మీరు ఈ పరిహారాన్ని సాయంత్రం ప్రదోషకాలంలో చేస్తున్నా లేదంటే ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు కుదరని వారు మాత్రమే ఈ సమయంలో చేసుకోవచ్చు. అంతకంటే ఆలస్యమైనా కూడా ఈ పరిహారాన్ని చేస్తే మీకు ఎటువంటి ఫలితాలు కూడా రావు. ఆదివారం రోజు చాలా అరుదైన రోజు. సంవత్సరంలో ఇలాంటి రోజు చాలా తక్కువ సార్లు వస్తుంది. కాబట్టి అవకాశం దొరికినప్పుడు ఈ పరిహారాన్ని తప్పకుండా మీరు చెయ్యండి. ఉదయం చేయడానికి ఎక్కువగా ప్రయత్నించండి. ఏ కారణం వలనైనా కొద్దిగా ఆలస్యమైనా కూడా మీరు చెయ్యండి, మీకు ఫలితాలు లభిస్తాయి. ఈరోజు లక్ష్మీదేవి తన భక్తులపై తన ప్రత్యేకమైన కృపను చూపిస్తుంది. ఈరోజు లక్ష్మీదేవి చాలా సంతోషంగా ఉంటుంది. తమ భక్తుల కోరికలను నెరవేరుస్తుంది. ఈ పరిహారాన్ని చేసుకోవడం వలన ఇంట్లో పేదరికము అనేది, నిర్ధనత అనేది దూరమైపోతుంది. మీరు ఈ పరిహారం చేసిన రాత్రి నుండే మీ జీవితంలో ధనాకర్షణ శక్తి అనేది పెరుగుతూ వస్తుంది. ఈ పరిహారాన్ని చేయడం కోసం మీరు ఆకుపచ్చ రంగులో ఉండే యాలుక్కాయలను తీసుకోండి. నాలుగు ఆకుపచ్చ రంగులో ఉండే యాలుక్కాయలను తీసుకోండి. అవి పగిలిపోయినవి, గింజలు లోపల నుండి బయటకు రాకుండా నీట్గా ఉన్నవి మాత్రమే తీసుకోండి. పగిలిన లవంగాలు మీరు తీసుకోవద్దు. మీరు ఆరు లవంగాలను తీసుకున్నారు కదా, ఈ ఆరు లవంగాలలో ఒక్క లవంగం కూడా ఇరిగిపోయి ఉండకూడదు. మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉన్నట్లయితే ఆ ఫోటో ముందు ఈ ఆరు లవంగాలను ఉంచండి. ఆదివారం రోజు ఉదయాన్నే ఈ పరిహారాన్ని చేసుకోండి.
ఆ తరువాత లక్ష్మీ అమ్మవారి ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇందులో మీరు దూదితో చేసిన ఒత్తులను వేయడానికే ప్రయత్నం చేయండి. మీరు లక్ష్మీ అమ్మవారి ముందు ఆరు లవంగాలను ఉంచారు, దీపాన్ని వెలిగించారు. ఆ తరువాత కాసేపు అక్కడే కూర్చుని లక్ష్మీ అమ్మవారిని ఒక్క పది నిమిషాల పాటు ధ్యానం చేయండి. మీరు ఏదైనా లక్ష్మీ మంత్రాన్ని తీసుకుని ఉంటే ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. లేదంటే ఓం శ్రీం శ్రీయై నమః అనే మంత్రాన్ని అక్కడే కూర్చుని ఒక పది నిమిషాల పాటు ధ్యానం చేయండి. లేదా నూట ఎనిమిది సార్లు మీరు ఆ మంత్రాన్ని జపించండి. ఇక ఆ తర్వాత అమ్మవారికి ఏదైనా కొద్దిగా నైవేద్యాన్ని పెట్టి మీరు మరుసటి రోజు ఉదయాన్నే లక్ష్మీనారాయణులను ధ్యానించండి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి ముందు ఉంచిన యాలుక్కాయలలో నుండి రెండు యాలుక్కాయలను తీసుకుని మీ పరసులో ఉంచుకోండి. మీ పరసులో ఉంచేటప్పుడు మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఆరు సార్లు చెప్పండి. మీరు మరుసటి రోజు ఉదయాన్ని కూడా స్నానం చేసిన తరువాతే ఈ క్రియ అంతా కూడా చెయ్యాలి. మరుసటి రోజు ఉదయాన్నే రెండు యాలుక్కాయలను పరసులో ఉంచుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఆరు సార్లు చెప్పండి. ఎందుకంటే ఈ ఆరు సంఖ్య లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రియమైనది. ఆ తర్వాత మళ్ళీ మీరు రెండు యాలుక్కాయలను తీసుకోండి. వాటిని ఒక చిన్న పసుపు రంగు వస్త్రంలో ఒక మూటలాగా పెట్టుకోండి. ఎందుకంటే యాలుక్కాయలు శుక్రగ్రహంతో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. ఈ యాలుక్కాయలు శుక్రగ్రహ బలాన్ని బలపరుస్తాయి. ఈ యాలుక్కాయలు మీ పర్సులో పెట్టుకోవడం వలన లేదా మీ బీరువాలో పెట్టుకోవడం వలన ధనము అనేది మీ వైపుకు ఆకర్షించబడుతుంది. ధనాన్ని వృద్ధి చేసే పని ఈ యాలుక్కాయలు చేస్తాయి. మీ పర్సులో ఈ ఆకుపచ్చ యాలుక్కాయలను ఉంచితే వెంటనే ధనం మీ జీవితంలోనికి ఆకర్షించబడుతుంది. అందువలన మీకు ధన రాబడి విషయంలో ఎటువంటి సంకటములు కూడా రాకుండా ఉంటాయి. మీ బీరువా లేదా మీ పర్సు ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండవు. కాబట్టి ఈ ఆదివారం ఈ పరిహారాన్ని చేసుకోండి. రెండు యాలుక్కాయలను మీరు పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి మీ బీరువాలో ఉంచుకోండి. ఇక మిగిలిన రెండు యాలుక్కాయలను మీరు ఎక్కడైతే ధనం నిల్వ చేసుకుంటూ ఉంటారో అక్కడ ఉంచండి. లేదా మీరు ఏదైనా వ్యాపారం చేసుకుంటూ ఉన్నట్లయితే ఆ వ్యాపార సంస్థలో మీ గల్లాపెట్టులో వాటిని వేసుకోండి. ఎక్కడైతే డబ్బులు, బంగారము, ఆభరణాలు ఉంచుతారో అక్కడ కూడా మీరు రెండు యాలుక్కాయలను ఉంచుకోవచ్చు. ఎవరైతే ఈ పరిహారాన్ని చేసుకుని ఇంట్లో బీరువాలో ఈ యాలుక్కాయలను ఉంచుతారో, పరసులో ఉంచుతారో, మీ ధనం ఉంచే చోట మీరు ఈ యాలుక్కాయలను ఉంచుతారో వారికి అనుకోని విధంగా ధనం రావడము అనేది జరుగుతుంది.
ఇప్పుడు మనము ఇంకొక పరిహారం గురించి తెలుసుకుందాము. దీనివల్ల ఇంట్లోనికి ఎప్పుడూ కూడా నెగిటివ్ ఎనర్జీస్, నకారాత్మక శక్తులు అనేవి ప్రవేశించకుండా ఉంటాయి. ఒక చిన్న కర్పూరం ముక్కను తీసుకోండి. దానిని వెలిగించి ఆ ధూపాన్ని ఇంట్లో మొత్తం అంతా కూడా అది వెలుగుతున్నప్పుడు ఇల్లంతా కూడా తిప్పండి. ఇంట్లో అన్ని గదులలోనూ కూడా తిప్పండి. ఇలా చేసేవారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అటువంటి వారి ఇంట్లో దేవీ దేవతలు నివసిస్తారు. వారి ఇంట్లోనికి ఎప్పుడూ కూడా చెడ్డ శక్తులు, నెగిటివ్ ఎనర్జీస్, నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు వంటివి ఆ ఇంట్లోనికి ప్రవేశించలేవు. ఆ ఇంటి నుండి దూరంగా ఉంటాయి. ఎందుకంటే కర్పూరము చాలా అద్భుతంగా శక్తివంతంగా పనిచేస్తుంది. దీనివలన ఎటువంటి దిష్టి దోషమైనా చెడు శక్తి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. చెడు శక్తులు ఏవి కూడా ఇక మీ చుట్టుపక్కల కూడా ఉండవు. అవేమీ మీ చుట్టుపక్కల లేనప్పుడు మీరు చేసే పరిహారాలకు చక్కటి ఫలితాలు అనేవి వస్తాయి. మీ ఇంట్లోనికి ధనం ఆకర్షించబడుతుంది. మీరు ఎప్పుడూ కూడా ధనం కోసం ఇబ్బంది పడవలసిన పరిస్థితులు అనేవి రావు. జీవితంలో ఎప్పటికీ కూడా సుఖంగా ఉంటారు. అందువలన ఆదివారం నాడు రెండు కర్పూరపు బిళ్ళలను వెలిగించి ఇల్లంతా కూడా ఆ కర్పూరాన్ని చూపించండి. ఆదివారం రోజున ఈ పరిహారాన్ని చేసుకుంటే మీకు ఎలాంటి సంకటములు, రోగాలు రాకుండా ఉంటాయి. ఈ చిన్న పరిహారము మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ పరిహారాన్ని చేసుకోవడం వలన దుర్గాదేవి మీ ఇంట్లోనికి ఎలాంటి సంకటాలు, కష్టాలు రాకుండా చూసుకుంటారు. మీ ధనం సురక్షితంగా ఉంటుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు రెండు పువ్వులతో ఉన్న లవంగాలను తీసుకోండి. ఒక కర్పూరం ముక్కను తీసుకోండి. దుర్గాదేవి ముందు కర్పూరం సహాయంతో ఈ లవంగాలను వెలిగించండి. ఈ పరిహారాన్ని మీరు మీ ఇంటి పూజా మందిరంలోనే చెయ్యండి. ఈ పరిహారం సాయంత్రం సమయంలో చెయ్యాలి. సాయంత్రం సమయంలో చేసినట్లయితే ఎప్పటికీ కూడా లక్ష్మీదేవి కృప అనేది మీ ఇంటిపై తగ్గకుండా ఉంటుంది. ఆ దుర్గాదేవి ఆశీర్వాదాలు మీ ఇంటిపై ఉండడం వలన ఎటువంటి సంకటములు కూడా మీ ఇంట్లోనికి ప్రవేశించవు. కాబట్టి ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.